ఓసిడీలు చాలా చాలా విచిత్రంగా ఉంటాయండి. చాలా రకరకాలు కూడా ఉంటాయి. రెడ్ కలర్ -బ్లూ కలర్ OCD గురించి ఒక చిన్న చెప్పుకుందాం. ఆయన బాగా చదువుకున్న ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్. బాగా ఎంబీఏ లాంటివి ఎడ్యుకేషన్ చదువుకుంటే సుమారు ఒక 18 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఒక ప్రాబ్లం ఉంది. రెడ్ కలర్ మనసులోకి వచ్చిన వెంటనే ఇతనికి యాంగ్జైటీ వస్తుంది, టెన్షన్ వస్తుంది. ఇమీడియట్గా బ్లూ అనుకోవాలి. రెడ్ కలర్ కార్లో వెళ్తున్నాను, కార్లో వెళ్తే నాకు ఏదో అపశకునం జరుగుతుంది, ఏదో పొరపాటున నాకు ఇది జరుగుతుంది, జరగకూడని కీడు జరుగుతుంది, నా పిల్లలకో నాకో మరొకరికో జరుగుతుంది. వెంటనే మనసు బ్లూలో కన్నా మారాలి, లేదంటే రెడ్ పెన్ తోటి రాస్తున్నప్పుడు మనసులోకి వచ్చినప్పుడు బ్లూ పెన్గా మారిపోవాలి. దీంతో ఏమైపోయింది, బ్రహ్మాండమైన బిజినెస్ చేయగల శక్తి సమర్థుడు, బాగా తెలివైనాడు. ఒక బ్రదర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇంకో సిస్టర్ అమెరికాలో ఉంది, మంచి కుటుంబం, మంచి వ్యాపారం, ఎంబీఏ చదువుకున్నాడు, చాలా ఇంటెలిజెంట్. నేను ముందే చెప్పాను చాలా వాటిలో ఐక్యూ లెవెల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, తెలివైన వాళ్ళకి OCD ముందుగా వచ్చేస్తుందండి. బాగా పాతకాలం OCD చేతులు కడుక్కోవడాలు, దేవుళ్ళ దానం బట్టలు లాంటివి అయితే మన అమ్మలకు వచ్చేది. లో ఎడ్యుకేషన్ వాళ్ళు 1వ తరగతి నుంచి 5వ తరగతి మధ్య చదువుకున్న వాళ్ళు, అసలు కొంతమంది చదువుకోలేదు. ఇప్పుడు వచ్చే OCD కూడా ఎక్కువ తెలివైన వాళ్ళకి, ఎక్కువ లాజిక్ యూజ్ చేసే వాళ్ళకి, ఎక్కువ తెలివైన వాళ్ళకి వస్తుంది. రెడ్ కలర్ జరిగి మనసులో కొత్త అపశకునం, వెంటనే బ్లూ అనుకోవాలనుకున్నాం. బ్లూ అనుకోవడం అనేది అబ్సెషన్, బ్లూ అనుకోవడానికి ప్రయత్నించడం అనేది కంపల్షన్ అనమాట. థాట్ రావడం వచ్చింది, థాట్ అనేది ట్రిగ్గర్, రెడ్ అనేది ట్రిగ్గర్. ఆటోమేటిక్గా బ్లూ అనుకోవాలనే ఆలోచన వచ్చింది, అబ్సెషన్. వెంటనే బ్లూ అనుకోవడం అనేది, ఆ బ్లూ పెన్ పట్టుకోవడం అనేది కంపల్షన్. దాంతో రెండింటి మధ్య సంఘర్షణతో ఏంటంటే ఛాతీ పట్టేటాలు, గుండె దడదడలాడు, భయపడిపోవడాలు, నాకు ఏదైనా జరగకూడదు జరుగుతుందేమో, ఒకవేళ నేను ఈ వ్యాపారంలో ఫెయిల్ అవడానికి కారణం రెడ్ కలరేనేమో. అంచేత ఈ రెడ్ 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 అబ్సెషన్ compulsory తోటి ఏంటంటే రెడ్ కలర్ కారు, మంచి కారు అమ్మి పాడేశాడండి ఆయన. ఆ కారు ఎవరికి నచ్చుకున్నాడు? వాళ్ళ మదర్కి నచ్చుకున్నాడు. రెడ్ కలర్ మంచి కారు అది. అంత మంచి కారు ఎందుకు అమ్మేశాడంటే OCD వల్ల అమ్మేశాడు. ఎక్కడైనా సరే OCD వల్ల కార్లు అమ్మడాలు, ప్రాపర్టీస్ అమ్మడాలు ఉంటుందా? చాలామంది వాస్తు లేదనుకుంటే జాతకాలు, లేదనుకుంటే న్యూమరాలజీ, మార్మరాలజీ, హ్యామరాలజీ, తిథులు, నక్షత్రాలు, రాహులు, కేతులు, పిల్లి ఎదురొచ్చింది, ఇవి తుమ్ముతావు, ఇవన్నీ కూడా ఓసిడికి లింక్ ఉన్నవే అండి. OCD ఉన్న వాళ్ళకి ఇటువంటి ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఆ ఇంటి మీద కాక మా ఇంటి మీద వాలితే అపశకునం అని 35 ఏళ్ళ క్రితం నాకు ఒక పేషెంట్ ఇచ్చేసాడు. అది కూడా ఓసిడీనే. ఇంకెప్పుడు కూడా కాకిలనే చూస్తుంటాడు, మనసంతా కాకే నా మనసంతా కాకే అన్నట్టుగా. అంచేత ఏంటంటే కొంతమంది ఆర్ట్ గురించి ఆలోచించవచ్చు, హెల్త్ యాంగ్జైటీయే, హెల్త్ OCD అది. కొంతమంది ఇంకోటి రావచ్చు, ఏదైనా సరే ఇటువంటి నుంచి బయటపడకపోతే మనసు అంత ఉంటుందండి, మనీ కూడా పోతుందండి మన దగ్గర నుంచి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.